అందరికీ తానమ్మరో వెన్నెల కుల దేవతే విన్నెల అందరికీ తానమ్మరో వెన్నెల కుల దేవతే వెన్నెల తాను కనని ప్రాణి లేదులే విన్నెల ఏ ప్రాణి తన జిడ్డ ఏ వెన్నెల తాను కనని ప్రాణి లేదులే విన్నెల ఏ ప్రాణైన తన బిడ్డలే వెన్నెల വാത്സലമൂർത്തി വെണ്ലോ വെന്നെല കാരുണ്യൂപിണി വെണ്ലോ വെന്നെല വാത്സലയ മൂർത്തിരോ കാരുണ്യ കാരുണ്യൂപിണി വെണ്ല വെന്നെല അന്തരി താനമ്മ വെണ്ല അനുരാഗ കുല ദ అంతటా తానుండే విన్నెలో వెన్నెల తాను లేని చోటు లేని వెన్నెలో వెన్నెల అంతటా రా వెన్నెల లేని చోటు లేదు రో వెన్నెల అందరికీ తానమ్మ వెన్నెల అనురాగ కులదేవతే వెన్నెల అన్నపూర్ణ తానయ్య వెన్నెలో వెన్నెల మన ఆకలి తీర్చే నువ్వు వెన్నెలో వెన్నెల నే వెన్నెల మన ఆకలి తీర్చెనులే వెన్నెల అన్నపూర్ణ తానయ్యనే వెన్నెల మన ఆకలి తాను తీర్చనే వెన్నెల అందరికీ వెన్నెల అనురాగ కులదేవతే వెన్నెల అందరికీ తానమ్మరో వెన్నెల అనురాగ కులదేవతే వెన్నెల అందరికీ తానమ్మరో వెన్నెల అనురాగ కులదేవతే வெண்ணிலா